ఓం నమో గణపతయే. ఈ రోజున మనం చెప్పుకోబోతూ ఉన్నాము, మనం అన్ని పూజలకు కూడా చెప్పుకునే సంకల్పం యొక్క అర్థమేమిటి అని. అసలు సంకల్పం మనం ఎందుకు చేసుకుంటాము అనంటే, సంకల్పం అనేటటువంటిది కాలాన్ని సూచిస్తుంది. మీరు ఈ యొక్క కార్యక్రమం ఎప్పుడు చేశారు అని ఒక చిట్టాలాగా ఉపయోగపడుతుంది. అది ఒక రికార్డు అని మనం చెప్పవచ్చు. మీరు ఫలానా రోజున చేశారు అని. చాలామంది పాశ్చాత్య అలవాట్లో భాగంగా కొంతమంది, అంటే పాశ్చాత్య అలవాటు అంటే పశ్చిమ దేశాల నుండి వచ్చింది అని డైరీలు రాయడం చాలామందికి అలవాటు ఉంటూ ఉంటుంది. ఆ అలవాటు మన దేశంలోది కాదు, ఖచ్చితంగా అది విదేశాల నుండి మనకు దిగుమతి చేసుకున్నటువంటిది. చేసినటువంటి ప్రతి పని కూడా డైరీ రాస్తూ ఉంటారు. ఆ డైరీ రాయడం వల్ల నాకు తెలిసి ఉపకారం కంటే కూడా అపకారమే ఎక్కువ జరుగుతుంది అని నేను భావిస్తూ ఉంటాను. అది ఎందుకు అనేది మళ్ళీ సందర్భం వచ్చినప్పుడు చెప్తాను. ఆ విధంగా డైరీ రాయడం అనేటటువంటిది ఉంటుంది చూసారా, అంటే ఫలానా రోజు ఫలానా పని చేశాను అనేటటువంటిది. అదేవిధంగా ఈ యొక్క సంకల్పం అనేటటువంటిది మనం ఏ పూజ ఏ రోజు చేశాము అని మనం వాచికంగా చెప్తాం. ఆ వాచికంగా చెప్పేటటువంటిది కర్మసాక్షులైనటువంటి దేవతలు ఉంటారు, వాళ్ళు రికార్డు చేసి పెడతారు. మనం మరణానంతరం మనం వెళ్ళేటటువంటి లోకాల్లో కావచ్చు, లేకపోతే మనం జీవించి ఉండగానే కావచ్చు, ఆ యొక్క కర్మ అంతా కూడా మనకు మంచి ఫలాలను, అలాగే చెడ్డ కర్మలు చేసినప్పుడు లేదా కర్మలో లోపాలు చేసినప్పుడు, కర్మలో పాపాలు చేసినప్పుడు, దోషాలు ఉన్నప్పుడు అలాగే చెడు ఫలాలు కూడా మనకు వస్తూ ఉంటాయి. కావున ఈ సంకల్పం అనేటటువంటిది మనం పూజను ఏ రోజున చేస్తూ ఉన్నాము అనేది మనకు జ్ఞానం ఉండడం కోసము, అలాగే అది ఒక రికార్డు చేయడం కోసం కూడా అది చెప్తూ ఉంటారు. ముఖ్యంగా మమ ఉపాత్త సమస్త దురితక్షయ ద్వారా అంటారు. అంటే నా యొక్క పాపాలన్నీ కూడా పోవడం ద్వారా, నా యొక్క పాపరాశి కరగడం ద్వారా, శ్రీ పరమేశ్వరముద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం, పరమేశ్వరుణ్ణి ఉద్దేశించి పరమేశ్వరుడు యొక్క అనుగ్రహం కోసం, పరమేశ్వరుడు యొక్క ప్రీతి కోసం. మన పాపరాశి కరుగుతూ ఉంటే ఆయన అనుగ్రహం పెరుగుతూ ఉంటుంది. ఆయన అనుగ్రహం మనకు పెరగడం లేకపోతే ఆయన అనుగ్రహం మనకు కలగడం మొదలైతే పాపరాశి కూడా భస్మం అవుతూ ఉంటుంది. ఇక్కడ పరమేశ్వరుడు అనంటే కనుక శివుడు అని కాదు, అందరూ వస్తారు, మహావిష్ణువు కావచ్చు, పరమశివుడు కావచ్చు. కావున పరమేశ్వర ప్రీత్యర్థం, నా పాపరాశి కరగడం ద్వారా పరమేశ్వరుని యొక్క అనుగ్రహం పొందడం కోసం అని మనం మొదలు పెడతాం. శుభే శోభనే ముహూర్తే, శుభాలను కలిగించేటటువంటి శోభనమైనటువంటి ముహూర్తం, మంగళాలు కలిగించేటటువంటి ముహూర్తం. ముహూర్తం అనంటే కూడా అక్కడ ఒక సమయం అని అక్కడ అర్థం. ముహూర్తం అనంటే మనందరికీ తెలుసు కదా, రోజులో కొన్ని ముహూర్తాలు ఉంటాయి. ఏ విధంగా అయితే పాశ్చాత్య లెక్కల్లో గంట, అరగంట అని మనం చెప్పుకుంటూ ఉంటాం చూసారా. అదేవిధంగా ముహూర్తము, ముహూర్తము అని అంటే కనుక 2 ఘడియల కాలం, అంటే 48 నిమిషాలు. 48 నిమిషాలకు ఒక ముహూర్తము అని పేరు. ఒక ఘడియ 24 నిమిషాల కాలము అని పెద్దలు చెబుతారు. నేటి పరిభాషలో చెప్పాలి అని అంటే 2 ఘడియలు ఒక ముహూర్తం. మన యొక్క లెక్కలో మనం చెప్పుకోవాలి అని అంటే కనుక మనం ఆధునిక కాలంలో కూడా రకరకాలుగా మాట్లాడుతూ ఉంటాం. అంటే ప్రైమ్ అవర్స్ అని అంటారు, మార్నింగ్ అవర్స్ అంటారు, లేకపోతే ఈవినింగ్ అవర్స్ అంటారు. ఆ విధంగా కాలాన్ని కూడా ఒక రకంగా విభజిస్తూ ఉంటారు. అదేవిధంగా శుభే శోభనే ముహూర్తే, నేను చేస్తున్నటువంటిది మంచి ముహూర్తంలో అంటే మంచి సమయంలో చేస్తూ ఉన్నాను అని అక్కడ అర్థం. శ్రీ మహావిష్ణురాజ్ఞయా, మహావిష్ణువు యొక్క ఆజ్ఞ చేత చేస్తూ ఉన్నాను. ప్రవర్తమానస్య, అక్కడి నుండి కాలం మొదలవుతూ ఉన్నది. ఇప్పుడు జరుగుతూ ఉన్నటువంటి కాలం యొక్క అద్య బ్రహ్మణ, వర్తమానస్య అంటే జరుగుతున్నది అని అర్థం. అద్య బ్రహ్మణ, బ్రహ్మదేవుడి యొక్క కాలాన్ని చెబుతూ ఉన్నారు. మనమంతా కూడా పితామహుడు అని బ్రహ్మదేవుణ్ణే అంటాం. అలాగే దేవతలలో మొట్టమొదటి వాడు బ్రహ్మదేవుడు. కావున బ్రహ్మదేవుడి కాలంతోనే మొదలుపెట్టారు. సృష్టికర్త కూడా ఆయనే కాబట్టి బ్రహ్మదేవుడి కాలమే ఇక్కడ మొదలైంది. అద్య బ్రహ్మణ ద్వితీయ పరార్ధే, బ్రహ్మదేవుడి యొక్క కాలాన్ని చెబుతూ ఉన్నారు. బ్రహ్మదేవుడి యొక్క ఆయుష్ 2 పరార్ధముల కాలం. అంటే ప్రస్తుతం అట బ్రహ్మదేవుడి యొక్క సగం జీవితం అయిపోయింది. ఆయన 2 పరార్ధాల కాలం పాటు జీవిస్తాడని చెప్పుకున్నాను చూసారా. మొదటి పరార్థం అయిపోయింది, ఇప్పుడు రెండవ పరార్థంలో ఉన్నాడు ఆయన. అంటే ఆయన 100 సంవత్సరాల బ్రహ్మ కాలమానం ప్రకారం ఉన్నటువంటి 100 సంవత్సరాల ఆయుష్లో 50 సంవత్సరాలు పూర్తయిపోయింది. పూర్తయిపోయి రెండవ 50 సంవత్సరాల్లోకి ఆయన రావడం జరిగింది. మొదటి 50 సంవత్సరాలు పరార్థం, ఇప్పుడు రెండవ పరార్థంలో ఉన్నాడు. కావున బ్రహ్మదేవుడి యొక్క రెండవ పరార్థం ఇప్పుడు జరుగుతూ ఉన్నది అని మనం చెప్తాం. దాంట్లో పరార్థం అంటే ఎంతండి అని అంటే చాలా పెద్ద సంఖ్య అది. సంఖ్యలో చెప్పాలి అని అంటే 1 తరువాత 17 సున్నాలు పెడితే దానిని పరార్థము అని అంటారు. దీన్ని ఆధునిక లెక్కల ప్రకారం చెప్పాలి అని అన్నా కూడా 100 క్వాడ్రిలియన్స్ అని చెప్పవలసి ఉంటుంది. 100 క్వాడ్రిలియన్స్ అంటే ఒక పరార్థము. కావున బ్రహ్మదేవుడి యొక్క వయస్సు 2 పరార్థముల కాలం అంటే 200 క్వాడ్రిలియన్స్ సంవత్సరాల కాలము బ్రహ్మదేవుడి యొక్క ఆయుష్ మానవ లెక్కల ప్రకారం అయితే. ఏమిటండి మీరు చెప్పేవన్నీ కూడా నమ్మశక్యంగా ఉండవు అసలు. ఏమిటి కోట్ల సంవత్సరాలు ఏమిటి, లేకపోతే కోట్ల కోట్ల సంవత్సరాలు ఏమిటి? క్వాడ్రిలియన్ అంటే అసలు మీకు తెలుసా? లక్షల లక్షల కోట్ల సంవత్సరాలు కదా. అన్ని కోట్ల సంవత్సరాలు బ్రహ్మదేవుడికి ఆయుష్ ఏమిటండి? ఇదేమి నమ్మశక్యంగా లేవండి, ఇవన్నీ కట్టుకథలండి అని కూడా కొంతమంది అనుకుంటూ ఉంటారు. మనుషులు 2 రకాలుగా ఉంటారు. మనకు ఒక విషయం తెలియదనుకోండి, ఎంతో కష్టపడైనా సరే, ఎంతో పరిశ్రమ చేసైనా సరే ఆ విషయం వెనుక దాగి ఉన్నటువంటి రహస్యం ఏమిటి అని ఛేదించేవారు మొదటి రకం.
రెండవ రకం ఉంటారు. వాళ్లకు అర్థం కాలేదనుకోండి మూఢనమ్మకం అంటారు, వాళ్ళు నమ్మలేదనుకోండి మూఢనమ్మకము అని అంటారు. కానీ మేధావులు ఎప్పుడూ కూడా ఈ రెండో కేటగిరీలో ఉండరు, మొదటి కేటగిరీలో ఉంటారు. కార్ల్ సాగన్ అని ఒక ఆయన ఉన్నారు, అమెరికన్ ఖగోళ శాస్త్రవేత్త. గూగుల్లో కొడితే మీకే తెలుస్తుంది, ఆషామాషే శాస్త్రవేత్త ఏం కాదు, చాలా గొప్ప శాస్త్రవేత్త, ఖగోళ శాస్త్రవేత్త, ఆస్ట్రానమిస్ట్. ఆయన రాసినటువంటి the cosmos అని ఒక పుస్తకం ఉంది. ఆ పుస్తకంలో పేజీ నెంబర్ గుర్తులేదు, కానీ ఆ పుస్తకంలో మీరు సులువుగానే మీరు గుర్తించగలుగుతారు. ఆయన Hindudharmam గురించి చెబుతూ బ్రహ్మదేవుడి యొక్క కాలమానాన్ని ఆయన అక్కడ కోట్ చేశాడు. ఎందుకు కోట్ చేశాడు అనంటే కనుక, ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని మతాలు కూడా వేల సంవత్సరాల గురించే మాట్లాడతాయి, వేల సంవత్సరాలతో ఆగిపోతాయి, అంతకు మించి ఎక్కువగా మాట్లాడవు. బైబిల్తో మొదలుపెట్టి బౌద్ధం వరకు అన్నీ కూడా వేల సంవత్సరాలకు పరిమితమైపోయి మాట్లాడుతూ ఉంటాయి. కానీ Hindudharmam మాత్రమే లక్షల సంవత్సరాలు, కోట్ల సంవత్సరాలు అని మాట్లాడుతుంది. హిందూ ధర్మ గ్రంథాల్లోనే కోట్ల సంవత్సరాల ప్రసక్తి ఉంది. సృష్టికి సంబంధించి అలాగే కాలానికి సంబంధించి వాళ్ళు స్పష్టమైనటువంటి అభిప్రాయాన్ని కలిగి ఉంటారు హిందువులు. హిందూ ధర్మశాస్త్రాలు. కావున ఆధునిక విజ్ఞానానికి Hindudharmam దగ్గరగా ఉంది అని నేను భావిస్తున్నాను అని ఆయన స్పష్టంగానే చెప్పాడు. అందులో సందర్భోచితంగా ఆయన బ్రహ్మదేవుడి యొక్క కాలమానాన్ని కూడా చెప్తాడు. చెప్పి హిందువుల యొక్క దేవుడైనటువంటి బ్రహ్మదేవుడి యొక్క ఆయుష్యే ఇన్ని సంవత్సరాలు, ఇన్ని కోట్ల సంవత్సరాలు అని ఆయన చెప్పాడు. కావున మనకు అర్థం కానంత మాత్రాన, మనం నమ్మలేనంత మాత్రాన అవి కట్టుకథలు కాబోవు, అలాగే మూఢనమ్మకాలు కూడా కాబోవు. ఇక విషయానికి వచ్చేస్తే అద్య బ్రహ్మణ ద్వితీయ పరార్ధే, ఆయన యొక్క ఆయుస్సులో రెండవ పరార్థంలోకి వచ్చేశాడు. అంటే జీవితంలో నడివయస్సు దాటి ఆయన రెండవ భాగంలోకి వచ్చేశాడు, ద్వితీయ పరార్థంలో ఉన్నాడు. అదే మనం చెప్పుకుంటూ ఉన్నాం కాలం. శ్వేతవరాహ కల్పే, కల్పం అంటే ఎంత అని మనం చూసుకున్నట్లయితే 432 కోట్ల సంవత్సరాలు. 432 కోట్ల సంవత్సరాల కాలాన్ని కల్పము అని అంటారు. అంత పెద్ద కాలంగా పిలిచేటటువంటి ఒక కల్పంలో మనం ఉన్నాం. ఈ కల్పం పేరేమిటి అంటే శ్వేతవరాహ కల్పము. అందులో మళ్ళీ చెబుతూ ఉన్నారు వైవస్వత మన్వంతరే అంటాం మనం. ఒక మన్వంతరంలో రమారమి 30 కోట్ల సంవత్సరాలు ఉంటాయి. 14 మన్వంతరాల కాలము ఒక కల్పము అని చెప్పబడుతుంది. కావున శ్వేతవరాహ కల్పంలో వైవస్వత మన్వంతరంలో ఉన్నాం, ఒక మన్వంతరంలో ఉన్నాం. ఒక కల్పంలో పూర్తిగా 14 మన్వంతరాలు ఉంటే ఏడవదైనటువంటి వైవస్వత మన్వంతరంలో ఉన్నాం. ఇందాక చెప్పుకున్నటువంటి కల్పం ఏదైతే ఉందో అందులో 14 మన్వంతరాలు ఉంటాయి. ఆ 14 మన్వంతరాల్లో ఏడవదైనటువంటి వైవస్వత మన్వంతరంలో ఉన్నాము అంటే ఈ కల్పం కూడా సగం పూర్తయిపోయింది. ఆ తర్వాత వైవస్వత మన్వంతరే అయిపోయింది. అయిపోయిన తర్వాత మనం ఏం చెప్తూ ఉన్నాము? కలియుగే అని మనం అన్నాం. అంటే కలియుగంలో నేను ఈ కర్మ చేస్తూ ఉన్నాను. కలియుగంలో ఎన్ని సంవత్సరాలు? 4,32,000 సంవత్సరాలు. కలియుగే ప్రథమ పాదే అంటే మళ్ళీ 4,32,000 సంవత్సరాలను కూడా 4 భాగాలుగా విభజిస్తే 4 పాదాలు. అందులో మొదటి పాదంలో ఉన్నాం. అంటే కలియుగం ఈ మధ్యనే మొదలైంది అని. కలియుగే ప్రథమ పాదే, ఇక్కడ వరకు కాలం అయిపోయింది. ఇక్కడ నుంచి స్థలం చెబుతూ ఉన్నారు, ఎక్కడ చేస్తున్నావు నువ్వు కర్మ అని. జంబూద్వీపే సప్తద్వీప వసుంధర అంటారు. ఈ యొక్క భూమండలం 7 ద్వీపాల సముదాయము అని. అందులో జంబూద్వీపంలో మనం ఇప్పుడు ఉన్నాము. జంబూద్వీపంలో మళ్ళీ ఎక్కడున్నాం మనం? జంబూద్వీపే భరతవర్షే. మళ్ళీ జంబూద్వీపంలో 9 వర్షాలు ఉంటాయి. నేడు అయితే కనుక మనం చూసుకుంటే ఆసియా అని, ఆసియాలో మళ్ళీ దేశాలు ఈ విధంగా ఉంటాయి. అలా కాకుండా ప్రాచీన భాషలో జంబూద్వీపం, జంబూద్వీపంలో భరతవర్షం, భరతవర్షంలో భరతఖండము అనేటటువంటి చోట మనం ఉన్నాము. ఇంకా కొన్ని చోట్ల చెప్తారు మేరోర్ దక్షిణ దిగ్భాగే అని. ఏదైతే హిమాలయాల్లో ఉన్నటువంటి మేరు పర్వతం ఉంది చూసారా, ఆ మేరు పర్వతానికి ఏ పక్కన ఉన్నాము అనేది చెప్తారు. అలాగే శ్రీశైల క్షేత్రానికి కూడా ఏ పక్క ఉన్నాము అని కూడా చెప్తూ ఉంటారు. ఆ తర్వాత ఆయా గుర్తులు చెప్తారు, భౌగోళిక గుర్తులు చెప్తారు. ఫలానా ఫలానా నదుల మధ్య ఉన్నాము, ఫలానా క్షేత్రంలో ఉన్నాము, ఫలానా నదీ తీరంలో ఉన్నాము, ఫలానా దేవాలయంలో ఉన్నాము. ఈ విధంగా మొత్తం అంతా కూడా అడ్రస్ చెప్పేస్తారు. ఫలానా చోట నేను పూజ చేస్తున్నాను అని. చిరునామా అంతా కూడా చెప్తారు. కార్యక్రమం జరుగుతూ ఉన్నటువంటి చిరునామా చెబుతారు. మేరోర్ దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్య దిగ్భాగే గోదావరీ తీరే సమస్త దేవతా గోబ్రాహ్మణ హరిహర సద్గురుచరణ సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన. అప్పుడు మళ్ళీ నాటి కాలంలోకి వచ్చేశారు. వచ్చేసి అస్మిన్ వర్తమాన నేడు జరుగుతూ ఉన్నటువంటి వ్యావహారిక చాంద్రమానేన, మనమంతా కూడా చాంద్రమానం పాటిస్తాం కాబట్టి చాంద్రమానేన అని మనం చెప్పుకుంటూ ఉన్నాం. చాంద్రమానేన నాకు తెలిసి సౌరమానం వాళ్ళు కూడా ఇదే విధంగా చెబుతారు. ఎందుకు అనంటే కనుక అన్నీ సౌరమానంతో సిద్ధించవు, అన్నీ చాంద్రమానంతో సిద్ధించవు. ఈ తిథులు నక్షత్రాలు చాంద్రమానంతోనే సిద్ధించాలి. కావున ఈ యొక్క తిథి వార నక్షత్ర యోగకరణాలు చాంద్రమానం ప్రకారమే ఉంటాయి కాబట్టి అందరూ కూడా చాంద్రమానేన అని చెప్పవలసిందే. అస్మిన్ వర్తమానం వ్యావహారిక చాంద్రమానేన బాగుంది. ప్రభవాది షష్ఠి సంవత్సరాణం మధ్యే, ప్రభవతో మొదలుపెట్టి 60 సంవత్సరాలు ఉంటాయి. ఆ 60 సంవత్సరాల మధ్య ఒక సంవత్సరం, ఈ సంవత్సరం పేరు చెప్తాం, శోభకృన్నామ సంవత్సరే. ఆ తర్వాత ఉత్తరాయణే, సంవత్సరంలో 2 అయనాలు ఉంటాయి, దక్షిణాయనం ఉత్తరాయణం. ఉత్తరాయణంలో చేస్తూ ఉన్నాను. ఆ తర్వాత ఋతువు చెప్తారు. సంవత్సరంలో 6 ఋతువులు ఉంటాయి. 2 నెలలకు ఒక ఋతువు మనందరికీ తెలుసు. చైత్రం, వైశాఖము, వసంత ఋతువు, ఈ విధంగా మనం చదువుకుని ఉంటాం. ఆ విధంగా ఋతువు చెప్తాం. ఇప్పుడు హేమంత ఋతువు కాబట్టి హేమంత ఋతువు అంటాం.
ఉత్తరాయణం అయిపోయింది, హేమంత ఋతువు కూడా అయిపోయింది. అప్పుడు మాసంలోకి వస్తాం. పుష్యమాసే అంటాం. సంవత్సరంలో 12 మాసాలు ఉంటే ఒక మాసం గురించి చెప్తాం. అది అయిపోయిన తరువాత పక్షాలు, మళ్ళీ మాసంలో రెండు విభాగాలు, శుక్లపక్షము, కృష్ణపక్షము. శుక్లపక్షంలో చంద్రుడు వృద్ధి చెందుతాడు, కృష్ణపక్షంలో చంద్రుడు క్షయమవుతాడు. ఇదేమిటండి మీకు ఆ మాత్రం తెలియదా? చంద్రుడు అలాగే ఉంటాడు, కానీ మన యొక్క భూమికి సంబంధించినటువంటి ఖగోళ రహస్యాలే ఇవి. ఇవన్నీ కూడా ఖగోళ రహస్యాలను పట్టుకుని మీరు ఇలాగా చంద్రుడు వృద్ధి క్షయం అంటారు అని అంటే కనుక అది ఒక పరిభాష. ప్రపంచవ్యాప్తంగా ఎంత పెద్ద సైంటిస్ట్ అయినప్పటికీ కూడా సూర్యుడు ఉదయించాడు అనే మాట్లాడతాడు. అంతేకాని భూమి తిరిగింది, భూమి సూర్యుడికి ఇటువైపు తిరగడం వల్ల ఇంత మాట ఎవరూ చెప్పరు. అంటే వ్యావహారికంగా మాటలు వేరేగా ఉంటాయి, శాస్త్రీయంగా వేరేగా ఉంటాయి. ఆ విధంగా మనం చెప్పుకోవాలి అంటే కనుక శుక్లపక్షంలో చంద్రుడు వృద్ధి పొందుతాడు, కృష్ణపక్షంలో క్షయమవుతాడు. ఈ రెండు పక్షాల్లో ఏ పక్షంలో ఉన్నామో చెబుతాం. సరే, ఇప్పుడు ఈరోజు పాడ్యమి కాబట్టి కృష్ణపక్షం, కృష్ణపక్షే అని మనం అంటాం. అప్పుడు మళ్ళీ తిథి చెప్పాలి. పాడ్యమి కాబట్టి ప్రతిపత్ అంటారు. సంస్కృతంలో పాడ్యమిని ప్రతిపత్ అనాలి. కావున పూజలో చెప్పుకున్నప్పుడు ప్రతిపది అని చెప్పవలసి ఉంటుంది. ప్రతిపది తిథౌ అని చెప్తారు. ఆ తరువాత వారం చెబుతారు. ఈరోజు శుక్రవారం కాబట్టి భృగువాసరే అంటారు. సంస్కృతంలో వారాలకు కూడా వేరే పేర్లు ఉంటాయి. భానువాసరే, ఇందువాసరే, భౌమవాసరే, సౌమ్యవాసరే, బృహస్పతివాసరే, భృగువాసరే, స్థిరవాసరే లేదా మందవాసరే అని కూడా అంటారన్నమాట. ఆ విధంగా ఆ రోజు వారం కూడా చెప్పుకోవాలి. వారం చెప్పుకున్న తరువాత నక్షత్రం చెబుతారు. ఆ రోజున ఏ నక్షత్రమో అది చెప్తారు. నక్షత్రం తరువాత యోగం చెప్పాలి. యోగం కూడా ఉంటుంది. యోగం తరువాత కరణం. కరణం కూడా చెప్పిన తరువాత శుభయోగే శుభకరణే అయిపోయిన తర్వాత ఏవం గుణ విశేషణ విశిష్టాయాం అస్యాం శుభతిథౌ. ఇన్ని శుభ గుణాలు, ఇన్ని మంచి లక్షణాలు, ఇన్ని మంచి శుభ సూచనలు ఉన్నటువంటి శుభతిథి రోజున నేను ఈ పూజ చేసుకుంటూ ఉన్నాను. ఏవం గుణ విశేషణ విశిష్టాయాం, ఇంతటి గుణాలు కలిగినటువంటి శుభతిథి, శుభతిథౌ మళ్ళీ శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం, పరమేశ్వరుని యొక్క ప్రీతి కోసము అని చెప్తాము. అంతవరకు కూడా మన అడ్రస్ చెప్పేశాము, అలాగే టైం కూడా చెప్పేశాం. ఆ తరువాత మనం ఏం చెప్తాము అని అంటే మన గురించి మనం చెప్పుకుంటాం. మన యొక్క గోత్రము అంటే మన వంశావళి. మన వంశావళి అంటే ఏ వంశానికి చెందినటువంటి వాళ్ళము. ఆ తరువాత మన యొక్క పేరు, మన యొక్క వివరాలన్నీ కూడా చెబుతాం. అయిపోయిన తర్వాత అసలు సంకల్పం అప్పుడు చెప్తాం. మనం ఈ పూజ ఎందుకు చేస్తున్నాము అని మనం చెబుతాం. అది అయిపోయిన తరువాత ఏ పూజ చేస్తున్నామో చెబుతాము. కావున రోజువారీ సంకల్పంలో మనకు కనిపించేవి 5 అంగములు. పంచాంగమును మనం అంటాం, తిథివార నక్షత్ర యోగ కరణాలు పంచాంగములు. అవి కాకుండా సంకల్పంలో కూడా మనకు 5 అంగములు కనిపిస్తాయి. అది ఏమిటి అని అంటే కనుక మొట్టమొదటిది కాలము.
రెండవది ఏమిటి అనంటే స్థలం, ఏ స్థలంలో మీరు చేస్తున్నారు అనేది రెండవది. మూడవది మన గురించి మనం చెప్పుకోవడం, బయోడేటా అంటారు చూసారా, బయోడేటా చెప్పుకోవడం, ఇది మూడవది. ఇక నాలుగవది ఏమిటి అనంటే ఎందుకు చేస్తున్నాము అని సబ్జెక్టు, ఇది నాలుగవది. ఐదవది ఏమిటి, ఏం చేస్తున్నాము. కావున ఎప్పుడు చేస్తున్నాము, ఎందుకు చేస్తున్నాము, ఎవరు చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు, ఏం చేస్తున్నారు, ఈ ఐదింటిని కూడా మనం రోజువారీ సంకల్పంలో చెబుతాము. ఇది చెప్పిన తరువాతే మనం పూజ చేసుకుంటాం. సాధారణంగా సంకల్పం చెప్పకుండా పూజలు చేయకూడదు. ఆచమనము, సంకల్పము అవన్నీ చెప్పే పూజలు చేసుకోవాలి. అప్పుడే మనకు సంపూర్ణ ఫలితం వస్తుంది. సంకల్పానికి సంబంధించి మీకు స్పష్టంగానే అర్థమైందనుకుంటాను. మీకు ఇంకా ఏమైనా సందేహాలు ఉంటే తప్పక కామెంట్ చేయండి. మీరంతా కూడా ఎంతో గొప్పగా ఈ ఛానల్ను నన్ను ఆదరిస్తూ ఉన్నారు. ఈ ఛానల్లో వచ్చేటటువంటి వీడియోలు తప్పక చూస్తారు, 10 మందికి కూడా మీరు షేర్ చేస్తారు. కానీ లైక్ చేయడం మాత్రం మర్చిపోతూ ఉంటారు. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయడం కూడా మర్చిపోతూ ఉంటారు. కావున తప్పక లైక్ చేయండి. మీకు నచ్చితేనే లైక్ చేయండి. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయడం కూడా మర్చిపోకండి. స్వస్తి.